భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
అందరికీ ప్రైజ్ the lord. నా పేరు Mumtaz. Six hundred days six hundred districts కొరకు ప్రార్థించుకోవడానికి దేవుడు ఎంతో కృపను చూపించారు. ఈ సందర్భంలో one minute one district prayer partners అందరికీ నేను శుభాభివందనాలు తెలియచేస్తూ ఈరోజు అస్సాం స్టేట్లోని నాగాన్ డిస్ట్రిక్ట్ కొరకు ప్రార్థన చేద్దాం. మహోన్నతుడవగు తండ్రి, మహాఘనుడా, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు నాయన. దేవా, ఏ ఒక్కరూ నశించి నరకానికి వెళ్ళకూడదని దేవా, మీరు పరలోకాన్ని విడిచి భూలోకానికి శరీరధారిగా మీరు వచ్చి దేవా, ప్రతి ఒక్కరూ నాయనా తండ్రి రక్షించబడాలని ప్రతి ఒక్కరి పాప భారాన్ని సిలువలో మోసి దేవా పాపాన్ని తుడిచివేయడానికై మాకు రావాల్సిన నరక శిక్షను దేవా మీ పైన వేసుకొని ఆ సిలువలో బలై దేవా మరి మీరు సమాధి చేయబడి మూడవ దినాన్న తిరిగి లేచారు ప్రవ్వా. నాయనా తండ్రి, మీ యొక్క రక్షణను ప్రవ్వా మిమ్మల్ని విశ్వసించిన వారికి అనుగ్రహిస్తూ ఉన్నారు ప్రవ్వా, మీకు వందనాలు దేవా. మరి ఈ యొక్క సత్యాన్ని నాగాన్ డిస్ట్రిక్ట్లో ప్రవ్వా ten mandals fourteen thirty one విలేజెస్లో ఉంటున్న ప్రతి ఒక్కరూ గుర్తెరగడానికి సహాయం చేయండి. వారి మనోనేత్రాలు మీరు తెరవండి ప్రవ్వా. నిత్య రాజ్యంలోకి వారు వెళ్ళాలి తండ్రి. దేవా, ఈ సత్య సువార్తను వారు నైనా అర్థం చేసుకొని రక్షణ మారుమనసు పొందుటకు రక్షించబడడానికి సహాయం చేయండి. అంతేకాదు ప్రవ్వా, అక్కడ ఉంటున్న గవర్నమెంట్ అఫీషియల్స్ కోసం ప్రార్థిస్తున్నాం తండ్రి. గవర్నమెంట్ లీడర్స్ కొరకు ప్రార్థిస్తున్నాం తండ్రి. వారు సరైన పరిపాలన అందించడానికి మీరు సహాయం చేయండి దేవా. అక్కడ ఉంటున్న ప్రతి ఒక్కరి నీడ్స్ని మీరు తీర్చండి తండ్రి. ప్రవ్వా, చక్కటి పరిపాలన వారు అందించుటకు ప్రవ్వా కావాల్సిన వసతులు మీరు అనుగ్రహించండి. అందరినీ ప్రవ్వా సమానంగా పరిపాలించగలుగుటకు ప్రవ్వా అక్కడ ఉంటున్న ప్రతి నీడ్స్ తీర్చబట్టుకు సహాయం చేయండి. అంతేకాదు ప్రవ్వా, one minute one district YouTube prayer పార్ట్నర్స్ని మీరు జ్ఞాపకం చేసుకోనండి. ఈ సిక్స్ హండ్రెడ్ డేస్ చక్కగా మీరు నడిపించారు ప్రవ్వా. మరి మిగతా డిస్ట్రిక్ట్స్ కొరకు ప్రార్థించుటకు మీరే సహాయం చేసి ప్రవ్వా ఈ యొక్క కొద్దిపాటి పరిచర్య నాయన ముప్పదంతులుగా, అరవదంతులుగా, నూరంతులుగా ఫలించుటకు సహాయం చేయమని దేవా మీ నామానికే మహిమ, ఘనత, ప్రభావాలు ఆరోపించుకుంటూ త్వరలో రాబోతున్న యేసుక్రీస్తు నామమున వేడుకుంటున్నాను పరమ తండ్రి, ఆమేన్.